పోప్ ఫ్రాన్సిస్ ఎనభై ఎనిమిది సంవత్సరాలకు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన వాటికన్ సిటీలోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. గుండెపోటుతో ఆయన మృతి చెందినట్లు వాటికన్ డాక్టర్ ఆండ్రియా విడుదల చేసిన డెత్ రిపోర్ట్లో పేర్కొన్నారు. చనిపోయే ముందు ఆయన కోమాలోకి వెళ్ళినట్లు తెలిపారు. కాగా శుక్రవారం లేదా ఆదివారం అంత్యక్రియ అంత్య అంత్యక్రియలు జరుగుతాయని సమాచారం. ఎటువంటి ఆడంబరం లేకుండా మట్టిలో పూడ్చాలని, ఇన్స్క్రిప్షన్పై తన పేరును లాటిన్ భాషలో రాయాలని ఆయన ముందుగానే చెప్పినట్లు తెలుస్తుంది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు డిసెంబర్ పదిహేడున అర్జెంటీనాలో జన్మించారు. ఆయన రెండు వేల పదమూడు మార్చి పదమూడున రెండు వందల అరవై ఆరవ పోపుగా ఎన్నికయ్యారు. అమెరికా నుంచి పోపుగా ఎన్నికైన మొట్టమొదటి వ్యక్తిగా నిలిచారు. రెండు వేల ఇరవై ఐదు నాలుగు ఇరవై ఒకటవ తేదీన కన్నుమూశారు. పోప్ ఫ్రాన్సిస్ అసలు పేరు జోర్జ్ మేరియో బెర్గోగ్లియో. బ్యూనో ఎయిర్స్ నగరానికి పంతొమ్మిది వందల తొంభై రెండులో అగ్జలరీ బిషప్గా, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆర్చ్ బిషప్గా ఉన్నారు. రెండు వేల ఒకటిలో పోప్ జాన్ పాల్ టూ ఆయన కార్డినల్గా ఆయన్ను నియమించారు. రెండు వేల పదమూడులో బెనడిక్ట్ పోప్ పోప్ పదవి నుంచి తప్పుకున్నాక పోప్ ఫ్రాన్సిస్ను రోమన్ కేథలిక్ చర్చ్ పోపుగా ఎన్నుకున్నారు. పదమూడు వందల ఏళ్లలో తొలి తొలి ఐరోపేతర పోపుగా ఆయనే కావడం విశేషం.